I <pad NBC> h a to be a f i e d I h a i h o n d o be a r స్కూల్ స్థలాల నుంచి అన్నింటినీ కూడా ఆక్యుపై చేసి ఇచ్చేశారు అక్రమ లేఅవుట్లు కూడా ఇంత ఉన్నాయి వీటన్నిటిపైన మీరు చర్యలు తీసుకోవాలనేసి కోరుతున్నాం సార్ దీనికి సంబంధించి కొన్ని ఇచ్చాము ఇంకొన్ని వత్సాలను కూడా మీరు గుర్తించి ప్రజలు న్యాయం చేయడం తప్పుడు అందరికీ నమస్కారం ఏదైతే మనకు పల్మేడు పట్టణంలో కొంచెం పెట్టిస్తుంది ఇప్పుడు కొన్ని ఫిర్యాదులు అయితే ఇప్పుడే ఇవ్వడం జరిగింది ఈ ఫిర్యాదు మేరకు కాకుండా ప్రభుత్వం కూడా దీంట్లో స్పష్టంగా ఎప్పుడైనా ఆక్రమణ పైన తగు చర్యలు తీసుకోవడానికి ఎప్పుడు కూడా ముందుంటుంది అక్రమ ఎవట్లో ఇంతకుముందే గతంలోనే మనం బ్లాక్ లిస్ట్లో పెట్టడం జరిగింది వాళ్ళందరూ కూడా ఎటువంటి కన్స్ట్రక్షన్ లేకుండా స్టాప్ చేసినాం రెగ్యులరైజేషన్ కూడా ఈరోజు లాస్ట్ డేట్ అవకాశం కూడా ఈరోజు ప్రజలు ఉపయోగించుకునేవాళ్ళు చేసుకోవచ్చు సాయంత్రం లోపల అప్లై చేసుకుంటే ఎవరన్నా చేసుకున్నారు సార్ కొంతమంది ఇండివిజువల్ ప్లాట్స్ చేసుకునేటువంటి డీటెయిల్స్ కావాలి అలాగే ఎవరు కూడా మన పట్టణంలో ఎందుకంటే రాబోయే కాలంలో మన రోడ్లు అనేటివి జనసానత పెరుగుతుంది ఇప్పటికే ట్రాఫిక్ సమస్య పెరిగిపోయింది ప్రజలు అందరూ అర్థం చేసుకొని ఎవరైతే ఈ ఆక్రమణదారులు ఉండరు వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా తొలగిస్తే బాగుంటుంది మన నాజీ ఎమ్మెల్యే గారు కాలేజ్ గారు విద్యానగర్ దగ్గర అక్రమణ అది అక్రమ స్థలము ఆక్రమణ చేసుకుంటున్నారు అనేసి వచ్చి వచ్చిన నిరసన వ్యక్తం చేశారు అది నిజంగానే ఆ అక్రమ స్థలమా దాని కింద పైప్ లైన్ ఉందా దాని గురించి మీరు అప్రూవల్ ఇచ్చారా ఏం దాని స్టేటస్ ఏం సార్ కూడా చూస్తున్నాము అది జరిగిన తర్వాత ఆ ఫార్మ్ అయితే రెండు వేల ఏడులో ఇచ్చినట్టుంది కాకపోతే దాని పూర్తి స్థాయిలో ఎంఆర్ఓ ఒక లెటర్ పెట్టడం జరిగింది దాని యొక్క కన్ఫర్మేషన్ తీసుకుంటాము అలాగే ప్లాన్ అప్రూవల్ కూడా రెండు వేల పద్దెనిమిదిలో చేసినారు దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ తీసుకునే దానికి కూడా వెరిఫై చేస్తున్నాము అలాగే రిజిస్ట్రేషన్ కూడా జరిగింది రిజిస్ట్రేషన్ కూడా మనం రిజిస్ట్రార్ నుంచి కూడా తీసుకుంటున్నాము ఆ డీటెయిల్స్ అన్ని వచ్చిన తర్వాత మనం ఏదైనా తదుపరి చర్యలు తీసుకునే ఉంటుంది ప్రస్తుత రన్నింగ్ పైప్ లైన్ ఏదీ లేదు ఎప్పుడో పదిహేను అంటే ఏమన్నా అన్యూజ్డ్ పైప్ ఉంటే తెలియదు అది కూడా మనకు ఎందుకంటే ప్రజెంట్ మనం కాలువపల్లి నుంచి వచ్చేటువంటి పైపు కూడా రోడ్ గవర్నస ఉంది డిస్ట్రిబ్యూషన్ లైన్ కూడా మన స్కూల్ కాంపౌండ్ దగ్గర ఉంది మా మా ఇంజనీరింగ్ సిబ్బంది కూడా విచారించిన దాంట్లో లేఅవుట్ కూడా మార్కింగ్ కూడా తయారు చేసి ఇచ్చినారు ప్లాన్ కూడా ప్రజెంట్ రన్నింగ్ పైప్ అయితే అక్కడ లేదు సార్ మీ రికార్డ్ ప్రకారం వాళ్ళు అక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు ఆధీనం అంటే మనకు రెండు వేల పద్దెనిమిదిలో ప్లాన్ అప్పుడు తీసుకున్నారు మనకు వాళ్ళు ట్యాక్స్ కూడా రెండు వేల పదిహేడు నుంచి కఠిన కడుతున్నారు కాకపోతే కానీ కోర్టు కూడా దానికి డైరెక్షన్ ఇచ్చింది రెండు వేల ఇరవై రెండులో ఇచ్చింది ఫర్దర్ దాన్ని ఏం చేయొద్దని ఇచ్చినది దానిపైన ఫర్దర్ యాక్షన్ కోసం ఏం లేదని చెప్పడం జరిగింది తదుపరి చర్యలన్నీ కూడా ఇప్పుడు మనం ఏమేమి తీసుకుంటాం ఇప్పుడు రిప్రజెంటేషన్ కూడా ఇచ్చినారు వాళ్ళని కూడా మేము కూడా పరిశీలన తీసుకుంటాము దీనికి సంబంధించిన ఆర్డీఓ గారు కలెక్టర్ గారు దానిపైన ఆల్రెడీ వాళ్ళ డిస్కషన్లో ఉంది కాబట్టి రెవెన్యూ గవర్నమెంట్ ల్యాండ్ అంటే వాళ్ళే చూస్తారు మన మున్సిపల్ ల్యాండ్ అయితే మంది ఏమున్నాయి ఆ ప్లాన్ అప్రూవల్ సంబంధించింది దానికి సంబంధించినటువంటి ట్యాక్స్ గురించి మనం మాట్లాడతాము రెవెన్యూ వాళ్ళు డిసైడ్ చేయాల్సి ఉంటుంది అది సర్వే కూడా చేయాల్సి ఉంటుంది ఆయన కూడా రిపోర్ట్ అడిగినాం ఆయన అడిగిన తర్వాత దానిపైన ఏమొస్త చూసుకొని పద్దర్ యాక్షన్కు వాళ్ళు రెవెన్యూ వాళ్ళు ఏం తీసుకోవాలి మా తీసుకోవాలి దానిపైన తప్పకుండా చేయాలి